గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలంటే ఆషామాషి వ్యవహారం కాదు. మరి ఇప్పుడు ఉద్యోగం కోసం కష్టపడుతున్నటువంటి యువత ఎన్నో కష్టాలు పడుతున్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. తిండికి లేక, కంటి నిండా నిద్ర లేక, ఇంట్లో ఒత్తిళ్ళు ఎక్కువైపోయి ఇంకా ఎన్ని రోజులు మిమ్మల్ని పోషించాలి, ఎన్ని రోజులు మీకు డబ్బులు పెట్టాలి, ఎప్పుడు ఉద్యోగం వస్తుందని చెప్పి మరి తల్లిదండ్రులు కూడా వాళ్ళపైన ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి క్రమంలో అనేక ఇబ్బందులు పడుతూ మరి ఆ ఉద్యోగం వచ్చేదాకా ఖాళీగా ఉండలేక పార్ట్ టైం జాబులు చేస్తూ మరి ఆ ఉద్యోగం కోసం, ఉద్యోగాలు సంపాదించడం కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి పరిస్థితి పరిస్థితి ఉంది. వాళ్ళ కష్టాలు, కన్నీళ్లు వర్ణాతీతం అని చెప్పాలి. సో అంత కష్టపడుతున్నారు ఆ ఉద్యోగాల కోసం. ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు సంబంధించి నిర్దిష్టమైనటువంటి నిబంధనలు ఉంటాయి, పారదర్శకతో కూడినటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది. సో ఆ రకంగా ఉద్యోగ ప్రక్రియ అనేటువంటిది చాలా పెద్ద ప్రాసెస్ అది. సో అలాంటి ప్రాసెస్, అలాంటి విలువైనటువంటి ఈ ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త సాంప్రదాయానికి తెరదీశారు. ఇప్పుడు వాళ్ళ క్యాబినెట్ మీటింగులో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి తోట చంద్రయ్య, మరి గతంలో ఒక హత్య జరిగింది. రెండు వేల ఇరవై రెండు జనవరి పదమూడో తారీఖున గుంటూరు జిల్లాలోని వెల్దుర్తి మండలం ఎంపీ అయినటువంటి చింతా శివరాం ఎవరైతే ఉన్నారో, శివరామయ్య ఎవరైతే ఉన్నారో ఆయన కుమారుడు ఆదినారాయణ, ఆయనతో పాటు మరొక ఆరుగురు కలిసి ఈ తోట చంద్రయ్యను హత్య చేశారు. సో ఈ హత్య ఎందుకు జరిగింది? టీడీపీ పార్టీ చెబుతున్నది ఏంటంటే, ఇక్కడ వైసీపీ పార్టీ టీడీపీ పార్టీ మీద చేసినటువంటి హత్యగానే ఇది రాజకీయ కోణంలో వాడుకునేటువంటి ప్రయత్నం చేశారు అక్కడ. సో అసలైనటువంటి కారణం ఏంటి అక్కడ? ఈ శివరామయ్యకు అదేవిధంగా చంద్రయ్యకు రోడ్డు నిర్ సిమెంట్ రోడ్డు నిర్మాణానికి సంబంధించి వ్యక్తిగతంగా గొడవలు ఉన్నాయి. సో ఈ క్రమంలో ఈ తోటా చంద్రయ్య శివరామయ్యను చంపాలని ఒక పథక రచన చేశారని చెప్పి ఇది తెలుసుకున్నటువంటి శివరామయ్య తిరిగి మరి తోట చంద్రయ్యను చంపారని చెప్పి, తను బతకాలంటే అక్కడ చంపాలని చెప్పి ఆ రకంగా ఆయన మీద హత్య ప్రయత్నం చేశారని చెప్పి ఇటువైపు వర్గం నుంచి వినిపించినటువంటి మాట. అంటే ఈ హత్య జరగడానికి కారణం అంటే వ్యక్తిగత కారణాలు, ఇది పార్టీలకు ఎలాంటి సంబంధం లేదు. పోలీసుల విచారణలో కూడా ఇదే తేలింది. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏంటి, మరి ఆయన తోట చంద్రయ్య చనిపోయినప్పుడు అక్కడికి వెళ్ళి అంత్యక్రియలో పాల్గొన్నారు. తప్పులేదు, తన పార్టీకి సంబంధించిన వ్యక్తి అంత్యక్రియలో పాల్గొనడం తప్పే లేదు. కానీ దాన్ని రాజకీయ కోణంలో వాడే విధంగా ఇది రాజకీయ హత్యగానే చూశారు, రాజకీయ హత్యగానే ప్రచారం చేశారు. ఇక్కడ తోట చంద్రయ్య ఆ తోట చంద్రయ్యని వైసీపీ పార్టీలో చేరమన్నారని చెప్పి, జై జగన్ అనమన్నారని చెప్పి, జై వైసీపీ అనమని చెప్పారని చెప్పి, అది చెప్పకపోవడంతో ఒకవేళ అలా చెప్తే వదిలేస్తామని చెప్పి వైసీపీ పార్టీ నాయకులు చెప్పారు. అది చెప్పకపోవడంతోనే చంపేశారని చెప్పి వీళ్ళు ప్రచారం చేశారు. ఆయన తోట చంద్రయ్య నేను అనను, నేను జై టీడీపీ జై చంద్రబాబు అంటానని చెప్పి అని చనిపోయారని చెప్పి వీళ్ళు చెప్పుకొచ్చారు.
సో ఇది అంటే వ్యక్తిగతంగా జరిగినటువంటి దానికి సంబంధించి పార్టీలకు ముడిపెట్టారనేటువంటిది చర్చ, రెండు రకాల చర్చ జరిగింది. సో సరే, కారణం ఏదైనా తోట చంద్రయ్య చనిపోవడం అనేటువంటిది బాధాకరం. మరి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వెళ్ళినప్పుడు అంత్యక్రియలో పాల్గొన్నప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకుంటా అని చెప్పారు. చెప్పినప్పుడు ఆర్థికంగా ఆదుకోవడం తప్పులేదు, ఇరవై ఐదు లక్షలు కూడా ప్రకటించారు. మరి ఇచ్చారో లేదో మనకైతే తెలియదు. ఇరవై ఐదు లక్షలు కనుక ఇచ్చి ఉండి ఉంటే ఇప్పుడు క్యాబినెట్లో ఏం చెప్తా ఉన్నారు, ఆర్థికంగా ఆ కుటుంబం చితికిపోయిందని చెప్తా ఉన్నారు కదా. మరి ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఉంటే ఆర్థికంగా చితికిపోరు కదా, బహుశా ఇవ్వలేదేమో. మరి ఆ రకంగా ఆదుకోవచ్చు ఆ కుటుంబానికి ఆర్థికంగా. ఇరవై ఐదు లక్షలు కాకపోతే ఇంకా వీళ్ళు సంపాదించింది చాలా సంపాదించారు కదా. మరి వీళ్ళు వీళ్ళ పార్టీకి సంబంధించిన వీళ్ళందరూ కూడా మరి వీళ్ళ ఎన్ఆర్ఎల్ మొన్న ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి కోట్లు ఖర్చు పెట్టారు కదా. మరి అలా ఖర్చు పెట్టే డబ్బు ఇలాంటి కార్యకర్తలు మీరు మీరు పార్టీ కోసం ప్రాణాలు విడిచారని మీరు ఏదైతే చెప్తా ఉన్నారో అలాంటి వాళ్ళకి ఇచ్చి ఆదుకోవచ్చు కదా. లేదా మీకు ఉన్నటువంటి కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, అందులో ఉద్యోగం ఇవ్వచ్చు కదా. లేకపోతే మీ హెరిటేజ్ సంస్థలోనే ఒక పెద్ద మేనేజర్ ఉద్యోగం ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా. నెలకు ఒక ముప్పై వేలు నలభై వేలు వచ్చేటువంటి ఉద్యోగము, లేకపోతే అంతకు మించినటువంటి ఉద్యోగం ఇవ్వచ్చు కదా. ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేది నాకు అర్థం కాలేదు. ప్రభుత్వ ఉద్యోగం అంటే దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు సంబంధించి నిర్దిష్టమైనటువంటి నిబంధనలు ఉంటాయి. పారదర్శకతతో కూడినటువంటి ప్రక్రియ ద్వారా జరగాల్సినటువంటి ఉద్యోగాలకు సంబంధించి అలవోకగా పార్టీ కార్యకర్తలకు ఉద్యోగం ఇచ్చేస్తానని చెప్తే మరి ఇటువైపు కష్టపడ్డటువంటి వాళ్ళు ఎంతో కష్టపడి కన్నీళ్లు పెట్టుకుంటూ తిండికి లేక తిప్పలు పడుతున్నటువంటి మరి వీరందరికీ ఉద్యోగ అవకాశాలు, మరి వీళ్ళందరి ఉద్యోగాల సంగతి ఏంటి? మరి ఎలాంటి కష్టం లేకుండా మీ పార్టీ కోసం, మీ స్వార్థం కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం కార్యకర్తకు ఉద్యోగం ఇచ్చేస్తారు ఎవరైనా? అట్లంటే మొన్న వీరేంద్ర చౌదరి కూడా మరి మీ పార్టీకి సంబంధించి వాళ్ళు వాళ్ళు ఇద్దరు గొడవపడ్డటువంటి పరిస్థితి, అందులో ఎవరికి ఉద్యోగం ఇస్తారు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్నా, మరి ముఖ్యమంత్రి అయినప్పుడు మరి అదే మీ మీరు దాడి చేసినటువంటి, మీరు అధికారంలోకి వచ్చినటువంటి నెలల కాలంలోనే మరి వినుకొండలో దారుణాతి దారుణంగా రషీద్ని హత్య చేశారు కదా. అదేవిధంగా మొన్న రీసెంట్గా రాప్తాడు నియోజకవర్గం లింగమైన చంపేశారు కదా. సో ఇట్లా దారుణాతి దారుణంగా చంపారు వాళ్ళని. మరి ఆ వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మీరు ఇచ్చినటువంటి సాంప్రదాయాన్ని మేము కొనసాగిస్తాం, మా కార్యకర్తలు కూడా మేము ఉద్యోగాలు ఇస్తామంటే ఇక్కడ పిచ్చోళ్ళ, ఇక్కడ ఉద్యోగాల కోసం కష్టపడుతున్నటువంటి యువత పిచ్చోళ్ళ, మీరు ఆ సాంప్రదాయానికి తెరలేపినట్టే కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోయినా మీరు ఇచ్చినటువంటి ఇప్పుడు మీరు తోట చంద్రయ్య కుమారుడు వీరాంజనేయులకి ఏదైతే ఉద్యోగం ఇస్తారో ఆ ఉద్యోగానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఇది చెల్లదు అని చెప్పి చెప్తే ఏం చెప్పదలుచుకున్నారు అసలు? మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు సమాజానికి? ప్రపంచంలో ఎక్కడా జరగలేదు, చరిత్రలో అసలు ఎప్పుడూ లేదు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది. దానికి మళ్ళీ క్యాబినెట్ ఆమోదం, ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. సో దీని గురించి ఎవ్వరూ మాట్లాడరు. ఒక పక్క ఉద్యోగస్తులు రోడ్డు ఎక్కారు, వాలంటీర్లకు సంబంధించి ఉద్యోగాలు తీసేసిన వాళ్ళు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. ఒక విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి వాళ్ళు కూడా రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ న్యాయం చేయాల్సింది పోయి ఇక్కడ మీ పార్టీకి సంబంధించి మీ పార్టీ కార్యకర్తలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చుకుంటామనంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే వ్యతిరేకిస్తూ, ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సోషల్ మీడియా వేదికగా దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. అసలు ఏంటి, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఏం చెప్పదలుచుకున్నారు సమాజానికి? మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతికి అస్త్రాలు అలవోకగా ఇచ్చేస్తూ ఉన్నారు అని చెప్పి కామెంట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ నిజంగానే కనుక తోట చంద్రయ్య కుటుంబం క్షీణించిపోయి ఉంటే మీ పార్టీ తరపు నుంచి ఆర్థికంగా ఇంకా సాయం చేయండి, మీ పార్టీ తరపు నుంచి మంచి ఒక ఇల్లు కట్టిపోయండి, మీ పార్టీ తరపు నుంచి రెండు ఎకరాల పొలం ఇప్పియండి, పార్టీ పరంగా పార్టీ పరంగా ఎంత చేయాలో అంత సాయం చేయండి. అంతేగాని ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం ఏంటి అసలు? ఈ పార్టీ కార్యకర్తల్లో వ్యతిరేకత వస్తున్నప్పుడు పార్టీ పరంగా ఏం చేస్తే బాగుంటుంది, పార్టీ పరంగా ఏ రకంగా ఆదుకోవాలని చెప్పి మీ కార్యకర్తల గురించి మీరు ఆలోచించుకోండి, తప్పులేదు. అంతేగాని ప్రజల సొమ్ముతో మీ పార్టీ కార్యకర్తలకు మేము ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాం, ఆర్థికంగా ఆదుకుంటామంటే మాత్రం ప్రజలు ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉన్నది. అది తీవ్రమైనటువంటి వ్యతిరేకతకు దారితీస్తుంది. దాని ప్రభావం ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మీ పైన ఉంటుంది. సో ఈ అంశానికి సంబంధించి ఇటు ప్రజల్లోనూ ఇటు వాళ్ళ పార్టీలోనూ తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తున్నటువంటి క్రమంలో మరి చంద్రబాబు నాయుడు గారు తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారా లేదా ఉద్యోగ అవకాశాన్ని కల్పిస్తారా, ఏం చేస్తారనేది చూద్దాం. మొత్తానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో తిరుగులేని అస్త్రాన్ని చంద్రబాబు నాయుడు గారు పెట్టినట్టే.